కొన్ని రోజుల ముందు ఎన్ఐఏ సుప్రీంకోర్టుకి ఏమని చెప్పిందంటే, 2021 ముంద్రా పోర్టులో దొరికిన 2988 కేజీల డ్రగ్స్ విలువ సుమారు 21,000 కోట్లు అని. ఇది లష్కరే తైబా యొక్క నార్కో ట్రాఫికింగ్ వల్ల అని. దేశ ప్రజలకు డ్రగ్స్ అమ్మి ఆ డబ్బుతో ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడుతోంది. Aishwarya Bhati, Additional Solicitor General of India గారు సుప్రీంకోర్టుతో అన్నారు, చూడండి పహల్గాంలో అమాయక ప్రజలను చంపి వాళ్ళు ఏం చేశారు అంటూ అసలు ఈ డ్రగ్స్ నెట్వర్క్ ఎలా ఉందో చెప్పే ప్రయత్నం చేశారు. ఇంతకు ముందు కూడా ఇలాగే ఇండియాకి ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చే దిగుమతుల నుండి వ్యాపారం చేశాక ఇలా దిగుమతుల రూపంలో డ్రగ్స్కి ఇండియాకి తెస్తున్నారు. బిజినెస్ టుడే వార్తాపత్రిక ద్వారా తెలుస్తోంది. అదానీ మరియు సెజ్ సంస్థ ఇద్దరు అన్నారు, మేము ఇరాన్, పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చే కంటైనర్లని హ్యాండిల్ చేయము అని. కానీ ఒక్క నెల కూడా అవ్వకముందే మెరీటైమ్ గేట్వే పత్రికలో అన్నారు, ఏపీ సెజ్ ద్వారా ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ల కంటైనర్ కార్గోని హ్యాండిల్ చేస్తాము అని. లష్కరే తైబా 1986లో ఏర్పడింది. యునైటెడ్ నేషన్స్ అంటోంది ఈ సంస్థ అనేక ఉగ్రదాడులను చేసింది అని. ఇండియాలో కూడా ఈ ఉగ్రవాద సంస్థ దాడులు చేసింది. 2001లో పార్లమెంట్ పైన దాడి, 2006లో ముంబై లోకల్ ట్రైన్స్లో దాడి, 26/11 ముంబై అటాక్స్లో కూడా వీరి హస్తం ఉంది. లష్కరే తైబా సంస్థ ఒక స్వచ్ఛంద సంస్థ జమాత్ ఉద్ దవా అనే సంస్థను ఏర్పాటు చేసింది. కానీ యునైటెడ్ నేషన్స్, అమెరికా మరియు ఆస్ట్రేలియా దేశాలు ఈ రెండు సంస్థలని బ్యాన్ చేశాయి. 2022లో వచ్చిన హడ్సన్ ఇన్స్టిట్యూట్ యొక్క రిపోర్ట్ ప్రకారం పాకిస్తాన్లోని ఒకే ఒక్క ఉగ్రవాద సంస్థ పాకిస్తాన్ దేశ రక్షణ కోసం పనిచేస్తోంది అని. పాకిస్తాన్లోని వేర్పాటువాద శక్తులతో పోరాడడానికి కూడా పాకిస్తాన్ ఈ సంస్థను వాడుకుంటోంది అని. ఒక్కసారి ఆలోచించండి, ఒక దేశం తన రక్షణ కోసం ఉగ్ర సంస్థను వాడుకుంటోంది అంటే దాని పరిస్థితి ఏంటి అని.